పులి పిల్లతనం వదిలేసి పంజా విసరడానికి సిద్ధమైంది. పులి ఎక్కడున్నా పులే అన్న విషయం మనకు తెలుసు. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్లు తప్ప అంటూ కథన రంగంలోకి దూకాడు. ఎవరు అనుకుంటున్నారా? nara lokesh. ఏపీలో మరికొద్ది రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఉద్యమాంధ్రప్రదేశ్గా మారింది. అన్ని ప్రధాన పార్టీల మధ్య యుద్ధం రసవత్తరంగా మారింది. ఒక్కో పార్టీ వాళ్లకు నచ్చిన హామీలుస్తూ పాదయాత్రలు చేస్తూ మహాసభలు నిర్వహిస్తున్నారు. అలాంటి టైంలో లోకేష్ ఒక్కసారిగా ఏపీ రాజకీయాల్లో కీ రోల్ పోషించడానికి తండ్రి తరపున నిలబడ్డాడు. తండ్రి చాటు బిడ్డ లోకేష్. తండ్రి పాలిటిక్స్ చూసుకుంటూ ఉంటే కొడుకు తండ్రిని చూసి పాఠాలు నేర్చుకోవడం మొదలుపెట్టాడు. తప్పటడుగులు వేస్తూ ఇప్పుడు తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడు. నాలికి తిరగని నోటి నుంచి పదునైన ప్రసంగాలతో ప్రజలను, టీడీపీ కార్యకర్తలను ఉత్సాహపరుస్తున్నాడు. లోకేష్ ను పప్పు అంటూ, అమూల్ బాయ్ అంటూ వైసీపీ నేతలు ఎంత విమర్శించినా అవేమీ పట్టించుకోకుండా సీఎం జగనే గన్నేరు పప్పు అని లోకేష్ తిరిగి విమర్శించే స్థాయికి ఎదిగాడు. టీడీపీ ఓడిపోయి జగన్ అధికారంలోకి వచ్చిన ఈ 5 ఏళ్లలో లోకేష్ పదునైన కత్తిలా తయారయ్యాడు. ఎవరిని ఎలా ధీటుగా ఎదుర్కోవాలో, ఎలాంటి కౌంటర్లు వేయాలో నేర్చుకున్నాడు. పాదయాత్రలు చేస్తూ పొలిటికల్ గా ఆరితేరాడు. chandrababu ను జైల్లో పెట్టినప్పుడు తండ్రి చాటు బిడ్డలా ఉంటే కుదరదు, పులిలా ఎగిరి దూకాల్సిన సమయం వచ్చిందని రియాలిటీని అవగాహన చేసుకున్నాడు. తండ్రి విడుదల కోసం లోకేష్ ఎంతో కష్టపడ్డాడు. లోకేష్ తనకంటూ ఒక ఆర్మీని తయారు చేసుకున్నాడు. నారావారి వారసుడిగా టీడీపీకి భవిష్యత్తు ఆశాకిరణంగా మారాడు లోకేష్. జగన్ చేస్తున్న అరాచక పాలనపై నిప్పులు చెరుగుతున్నాడు. తన కార్యకర్తల్లో ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా వెంటనే వాళ్లతో టచ్ లోకి వెళ్లి గ్రౌండ్ లెవెల్లో తన మార్క్ రాజకీయాన్ని చూపిస్తున్నాడు. లోకేష్ ఎక్కడికి వెళితే అక్కడ పోలీసులు అడ్డు తగులుతూనే ఉన్నారు. అయినా don't care అంటూ వాళ్లను తోసుకుంటూ మరీ తన రాజకీయానికి పదును పెట్టుకున్నాడు. అలాంటి లోకేష్ ను ఇప్పుడు కట్టడి చేయలేక వైసీపీ చాలా కష్టపడుతోంది. 2014లో రాష్ట్ర విభజన తర్వాత టీడీపీ అధికారంలోకి వచ్చాక లోకేష్ యాక్టివ్ గా పాలిటిక్స్ లోకి వస్తున్నారు. తండ్రి ఇచ్చిన సపోర్ట్ తో లోకేష్ ఎమ్మెల్సీగా ఎంపికై మంత్రి పదవి చేపట్టారు. వచ్చి రాగానే IT మంత్రి పదవి చేపట్టి టీడీపీ రాజకీయాల్లో ఒక తరంగంలా ఎగిసిపడ్డారు. ఆ తర్వాత టీడీపీ అధికారం కోల్పోవడంతో విపక్షంలో ఉంటూ టీడీపీని నడిపిస్తున్నారు. IT, Panchayati Raj శాఖల మంత్రిగా బాధ్యతలు చేపట్టిన లోకేష్ మంగళగిరిలో పలు IT సంస్థల్ని తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. అదే సమయంలో పార్టీ వ్యవహారాలపైన తనదైన ముద్ర వేశారు. అయితే లోకేష్ ను దగ్గర నుంచి చూసిన వారంతా ఆయనది మాస్టర్ మైండ్ అంటారు. ఎవరేమన్నా లోకేష్ పట్టించుకోకుండా తన పని తాను చేసుకుపోతూ ఉన్నారు. పార్టీ కోసం నిత్యం కష్టపడి పనిచేస్తున్నారు. ఇక ఇప్పుడు తెలుగు నేర్చుకొని తాను మాట్లాడాలనుకుంటున్న విషయాన్ని ప్రాక్టీస్ చేసి తెలుగు మీద పట్టు సాధించి జనాల్లోకి దూసుకెళ్తున్నారు లోకేష్. రాష్ట్రంలోని సమస్యలను వివరిస్తూ ఎక్కడా కూడా తగ్గకుండా చివరి వరకు ఆ ప్రాబ్లం తీరే వరకు ఆ విషయం గురించే చర్చించే అలవాటు చేసుకున్నారు లోకేష్. అలాగే అందరూ అనుకుంటున్నట్టు పప్పులా ఉంటే కుదరదు, జనాల్లోకి వెళ్ళాలి అంటే బాడీ లాంగ్వేజ్ కూడా మార్చాలి అనుకున్నారు. అంతే స్లిమ్ గా ఫిట్ గా తయారయ్యారు లోకేష్. అయితే మిగతా నాయకుల్లా బూతులు, ఉత్తుత్తిగా వ్యంగ్య వ్యాఖ్యానాలు చేయకుండా స్టడీగా అనుకున్నది అనుకున్నట్టు ఎగ్జిక్యూట్ చేసే సత్తాని, సామర్థ్యాన్ని డెవలప్ చేసుకొని శారీరకంగా, మానసికంగా రఫ్ అండ్ టఫ్ గా మారారు. కర్నూలు జిల్లాలో జరిగిన ఫ్యాక్షన్ జంట హత్యల సమయంలో లోకేష్ మంచి ఫైర్ తో ప్రసంగించారు. ఎవరిని వదిలిపెట్టాం, అందరినీ వేటాడుతాం, టీడీపీ అధికారంలోకి రాగానే ఒక్కొక్కళ్ళ అంతు చూస్తామంటూ జగన్ కు మాస్ లెవెల్లో స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. మహిళలపై జరుగుతున్న అరాచకాలపై కూడా ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారు. బాధితులకు అన్నగా తాను ఉన్నానంటూ భరోసానిచ్చారు. జగన్ పాలనలోని తప్పులను, వైసీపీ అరాచకాలను ప్రశ్నిస్తూ ప్రజల ముందుకు తీసుకువచ్చి వాళ్లే ప్రశ్నించేలా చేస్తున్నారు లోకేష్. అయితే ఇప్పటి పాలిటిక్స్ లో ఉన్న యూత్ అంతా సోషల్ మీడియా రెవల్యూషన్ తో ముందుకు వెళుతున్నారు. అలా సోషల్ మీడియాను యూజ్ చేసుకోవడంలో కేటీఆర్ ముందుంటారు. ఆ తరువాత లోకేష్ కూడా అదే కోవలోకి వచ్చారు. ఇక లోకేష్ ఒక్క పుస్తకంతో బెదిరించేస్తున్నారు, అదే రెడ్ బుక్. ఎక్కడికి వెళ్లినా రెడ్ బుక్ లేనిదే లోకేష్ లేడు అన్నట్టుగా రెడ్ బుక్ కి కూడా లోకేష్ మంచి క్రేజ్ తీసుకొచ్చారు. ఏ ఏ అధికారులు నిబంధనలను ఉల్లంఘించి చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకుంటున్నారో, టీడీపీ కార్యకర్తలపై తప్పుడు కేసులు ఎవరు పెట్టారో ఈ అధికారులను జవాబుదారీగా చేయడం కోసం వాళ్ల పేర్లను ఈ రెడ్ బుక్ లో నమోదు చేస్తున్నట్లు లోకేష్ ప్రతి సభలో చెప్తూనే ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వస్తే బాధ్యులపై చర్యలు తీసుకుంటామని, బాధితులకు అండగా ఉంటామని హామీనిచ్చారు. టీడీపీ ఓటమి పాలై వైసీపీ అధికారంలోకి వచ్చి రావడంతోనే సీఎం జగన్ chandrababu ముచ్చటపడి కట్టించుకున్న ప్రజా వేదికను కూల్చేసిన దగ్గర నుంచి nara lokesh యుద్ధం స్టార్ట్ అయింది. ఆ తర్వాత వైసీపీ సర్కార్పై వరుసగా పోరాటాలు చేస్తూ వస్తున్నారు. మరోవైపు పార్టీ శ్రేణులకు అండగా నిలబడ్డారు. టీడీపీ శ్రేణులపై వైసీపీ ప్రభుత్వం వరుసగా కేసులు పెడుతున్నా అస్సలు ఎక్కడా తగ్గకుండా వారికి అండగా ఉంటూ వారిని తన పోరాటాల్లో భాగస్వాముల్ని చేస్తూ వస్తున్నారు. మొండి పట్టుదలకు లోకేష్ కేర్ ఆఫ్ అడ్రస్ గా మారారు. జైలు పాలైన టీడీపీ నేతలను పరామర్శించిన సందర్భాలు ఉన్నాయి. అలా వైసీపీ నేతల మాటలతో వాళ్లు పెట్టే పరీక్షలను తనకు మెట్లుగా మార్చుకుని ఒక్కో మెట్టు ఎక్కుతూ రాటుదేలాడు లోకేష్. ఇప్పుడు వైసీపీ నేతల్ని ఉక్కిరి బిక్కిరి చేయడంలో బిజీగా కనిపిస్తున్నారు. nara lokesh ఇమేజ్ ను 2023 యువగళం పాదయాత్ర పూర్తిగా మార్చేసింది. కుప్పం నుంచి ప్రారంభమైన యాత్ర ఆటంకాల మధ్య సాగింది. అయినా యువగళాన్ని మాత్రం ఆపలేదు. ఇక అదే సమయంలో chandrababu స్కిల్ స్కామ్ కేసులో అరెస్ట్ అయినప్పుడు కూడా లోకేష్ ధైర్యంగా నిలబడ్డారు. ఢిల్లీ వెళ్లారు. అక్కడ బీజేపీ నేతల్ని కలిశారు. తన తండ్రి అరెస్ట్ నుంచి బయటపడేంత వరకు రాత్రి పగలు కష్టపడి పనిచేశారు. తన భార్యకు అమ్మకు అండగా నిలబడ్డారు. కార్యకర్తలు ఎక్కడా వెనక్కి తగ్గకుండా వాళ్లను కూడా చూసుకుంటూ మూడు కళ్లతో కాపు కాశాడు. అలా తన తండ్రి అరెస్టుతో లోకేష్ తన పాదయాత్రకు 2 విరామాలు ఇచ్చాడు. అయితే ఆ సమయంలోనూ ఢిల్లీలో వ్యవహారాలను చక్కబెట్టారు. అప్పటి వరకు పప్పు అన్న మాటను తుడిచేసేలా చేసుకున్నారు. తెలివిగా అన్ని చక్కబెట్టారు. అలా ఆయన నాయకత్వ సామర్థ్యంపై పార్టీలో నమ్మకం పెరిగింది. 2023 సంవత్సరం chandrababu జీవితంలో చీకటిని తీసుకొస్తే ఆ చీకటిలోంచి వెలుగులోకి నడిపి ధైర్యంగా ముందడుగు వేసేలా ఒక యువ నాయకుణ్ణి తయారు చేసింది ఈ సంవత్సరం.
ఏపీ విభజన జరిగిన తర్వాత మంగళగిరికి బాగా ప్రాధాన్యత వచ్చింది. రాజధానికి పక్కనే ఉండటంతో గత ఎన్నికలలో లోకేష్ ఇక్కడి నుంచి పోటీ చేశారు. వైసీపీ అభ్యర్థి ఆల రామకృష్ణారెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. దీంతో కొన్ని రోజులుగా మంగళగిరిపై లోకేష్ ప్రత్యేక దృష్టి పెట్టారు. ఒక్క ఓటమి మరోసారి గెలవాలన్న పట్టుదలను పెంచుతుంది. ఇదే ఇప్పుడు టీడీపీ యువ నాయకుడు ఫాలో అవుతున్న సూత్రం. ఎక్కడ పోగొట్టుకుంటే అక్కడే వెతుక్కోవాలన్న లక్ష్యంతో మంగళగిరి నుంచే విజయం దక్కించుకోవాలని మంగళగిరిని అంటిపెట్టుకుని ఉన్నారు. ఈసారి నియోజకవర్గం మార్చుకోవాలని chandrababu సూచించినా nara lokesh మారేందుకు సిద్ధపడలేదు. అంతేకాదు, మంగళగిరిలో అన్ని వర్గాలకు చేరువ అయ్యేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే ప్రభుత్వంపై వ్యతిరేకత, ఎమ్మెల్యే అభ్యర్థి మార్పు, గతంలో ఓటమి పొందటం వల్ల ప్రజల్లో లోకేష్ పై సానుభూతి ఉన్నమాట వాస్తవం. రాబోయే ఎన్నికల్లో లోకేష్ కి ఇవన్నీ కలిసొచ్చే అంశాలుగా ఉన్నాయి. మంగళగిరిలో లోకేష్ కు భారీ మెజారిటీతో భారీ విజయాన్ని చేకూరుస్తాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఏపీలో మరో 60 రోజుల్లో ఎన్నికలు జరగనున్నాయి. 2019 కంటే 2014 ఎన్నికలు హీటెక్కించబోతున్నాయి. ప్రస్తుతం అధికారంలో ఉన్న వైసీపీ మరోసారి ఒంటరిగా బరిలోకి దిగుతోంది. విపక్ష పార్టీలు టీడీపీ, జనసేన పార్టీ కలిసి పోటీ చేస్తున్నాయి. 60 రోజుల్లో టీడీపీ అధికారంలోకి వస్తుంది. రాగానే అందరి లెక్కలు తేలుస్తామంటూ ఇప్పటికే వార్నింగ్ ఇస్తూ వస్తున్నారు లోకేష్. అలాగే టీడీపీతో జనసేన పొత్తు పెట్టుకున్నా కూడా లోకేష్ మాత్రం వాటి గురించి పెద్దగా పట్టించుకోకుండా రాబోయే సీఎం chandrababu అని ఒక్క మంత్రాన్ని ప్రతి సభలో వినిపిస్తున్నారు. ఏది ఏమైనా ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తే మంగళగిరిలో ఎగిరేది టీడీపీ జెండానే, గెలిచేది nara lokesh, అధికారంలోకి వచ్చేది టీడీపీనే అని రాజకీయ విశ్లేషకులు, పార్టీ అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు అంటున్నారు. చూడాలి 2024 ఎన్నికల్లో ఏ పార్టీ కుర్చీ మడత పెడుతుందో.